అందరికీ నమస్తే. కుమారి, మనం మేము ఈరోజు రాజవరం ఫంక్షన్ వెళ్ళామని చెప్పాం కదండి. వస్తా వస్తా గౌరారం వాళ్ళ చిన్నాన్న వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళాం, పండుతున్న దగ్గరికి. తను ఏమి ఇచ్చిందంటే మాకు కూరగాయలు ఇచ్చింది. కుమారి ఏమిచ్చింది మీ అక్క?
ఇదిగో బా, ఇదిగో బా, ఇలా అటు వంకాయలు కోసింది చక్కగా.
కుమారి ఏమిచ్చింది మీ అక్క?
బీరకాయలు ఇగో నాలుగు
ఎన్ని బీరకాయలు ఇచ్చిందండి? ఓహో, నెంబర్ వన్ కూర అవుతుందా? లేత బీరకాయలు ఇచ్చిందండి వదిన, నాలుగు బీరకాయలు ఇచ్చింది. ఆ నాలుగు బీరకాయలు పాదులెట్టింది ఇంటికాడ.
చక్కగా ఉన్నాయి. పాలు పెట్టిందంట బా.
ఓకే ఓకే. దాంతోపాటు ఒక ఆనపకాయ పుడుతుంది, అదొక కూరకు వస్తుంది. సూపరు.
సర్లే, ఫంక్షన్ నుండి వస్తా వస్తా మరి లేట్ అయిపోయిందిగా. వంట నుండి వస్తా వస్తా లేట్ అయిపోయింది కదా బా, అందుకే పలావ్ కట్టేసి నిన్ను. ఇగో రెండు
అదేంటి ఫంక్షన్ నుంచి వస్తా వస్తా పిల్లలకి ఎలాగే లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి భోజనం వండాలంటే లేట్ అయిపోద్దని రెండు పొట్లాలు పలావ్ తెచ్చానండి, నలుగురికి సరిపోయేలాగా.
మన నలుగురికి సరిపోదు చక్కగా.
అది కూడా చూపిస్తాను చూడండి. సుబ్బు ఏం చేస్తున్నాను? హోంవర్క్ చేసేసుకుంటున్నావా?
ప్రోగ్రెస్
కంప్లీట్ అయిపోయిందా? Very good. Kumari progress మీద సంతకం పెట్టాయమ్మా. ఏంటి ర్యాంక్ ఎంత వచ్చిందో చూడు సుబాయికి.
second rank
second ర్యాంకా?
ఎక్కడ పెట్టినావు సుభాష్?
Very good very good.
ఇక్కడ
పెట్టమ్మా Subbu. Next time first rank కోసం ట్రై చేయాలి, ఓకేనా? Very good, all the best. Very good. అమ్మ నీది హోంవర్క్లు చేసుకున్నా పోటీ?
చేసేసుకున్నాను డాడీ.
Very good. ఇద్దరికి హోంవర్క్లు అయిపోయినాయి కదా, త్వరగా రెడీ అయిపోండి, భోజనం చేద్దరు కానీ, ఓకేనా?
సరే daddy.
సుభాష్కి ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇచ్చారండి. ఒకటి ఐఐటికి ఒకటిని, స్కూల్ది ప్రోగ్రెస్ రిపోర్టు. సుభాష్ ఐఐటి ఎలాగొచ్చిందమ్మా?
Second rank daddy, branch rank
Branch rank, okay. ఇదిగోండి second rank. So state rank ఎంత వచ్చింది?
one hundred and fourteen.
One hundred fourteen. Very good very good. Next అది కూడా చూపించు, స్కూల్ది ప్రోగ్రెస్ రిపోర్టు నాకు సరిగ్గా చూపించు. Okay Subbu, rank last last time third వచ్చింది, ఎఫ్యూ టూలో ఫోర్త్ వచ్చిందే నాన్న. ఈసారి థర్డ్ సెకండ్కి ట్రై చేయాలి, ఓకేనా?
Okay daddy.
So ఈసారి ఫోర్త్ వచ్చింది కదా, మళ్ళీ నెక్స్ట్ టైము థర్డ్కి కానీ సెకండ్కి కానీ ట్రై చేయాలి, ఓకేనా? బాగా చదవాలి బాబు, మిమ్మల్ని చాలా కష్టపడి చదివేస్తున్నాను నేను లారీ డ్యూటీలకి వెళ్ళి, ఓకేనా? బాగా చదువుకోవాలి, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలి. ఎవరికో అది వచ్చింది ఇది వచ్చిందని కాదు, బాగా చదువుకో, మంచి ర్యాంక్ తెచ్చుకో, నీకే మంచి భవిష్యత్తు ఉంటుంది, ఓకేనా?
మొన్న మనకే
ఓకేనా నాన్న? వస్తా వస్తా బిర్యానీ తెచ్చామని చెప్పాం కదండి గోపాలపురం నుంచి. ఒక్కో పొట్లం వంద రూపాయలు, రెండు పొట్టలు కలిపి నలుగురికి చక్కగా సరిపోతాయి. మరి ముందు నందుగడికి అయ్యమ్మా.
పిల్లకి అసలు ఆకలి ఎక్కువ
బిర్యానీ అంటే ఇష్టం నందనకి బాగా, పీసులు కావాలంటది.
చూసుకుంటలే,
నందన కోసం ప్రత్యేకించి ఒకసారి లెగ్ పీసులు చేయాలి కుమారి, ఓకేనా?
చేద్దాం.
సుబ్బుగడికి నందనగడికి లెగ్ పీసులు రెండు మూడు రోజుల్లోనే తెస్తాను, చక్కగా ఫ్రై చేసి పెట్టాలి, ఓకేనా? ఇద్దరికి సరిపోయేలా పెట్టు. సో ఎలాగైతే మాకు ఈరోజు ఈ రాత్రికి చికెన్ ఫ్రైడ్ బిర్యానీతో సరిపోయిందండి, సరిపెట్టేసుకుంటాము. ఈరోజైతే మాకు చికెన్ బిర్యానీతో గడిచిపోయింది. రేపు వీడియోలో కలిపి పెడతాం చూడండి.
సుబ్బు ఎలాగుంది బిర్యానీ?
సూపర్.
బాగుందా? పీసులు బాగున్నాయా? మంచి పీసులు ఏమని అడిగాను మళ్ళీ అతన్ని, షాప్ అతన్ని. తినండమ్మా. Very good, thank you.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకు కూడా స్కూల్ ఉందండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి బీరకాయ నువ్వు పప్పు వండుదాం అనుకుంటున్నాను. ఈరోజు వండుతాను. అందాక నా పని చిన్న చిన్నగా ముగించుకుంటాను. బింగడిగేసుకుని టీ పెట్టేసుకుని తర్వాత కూర అయితే వండుతాను. మా అక్క ఇచ్చిందండి చక్కగా పాదు బీరకాయలు. ఈ బీరకాయలు అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా బీరకాయ నువ్వు పప్పు వండుతాను. చూద్దరు కానీ ఎలా వచ్చిందో.
టీ అయిపోయింది మరి.
పెట్టాను. అన్నం కూడా ఉడికిపోతుంది.
ఓకే
అన్నం ఉడికిపోయాక టీ తాగేసి టిఫిన్ ప్రిపేర్ చేసి అప్పుడు కూర పొయ్యి మీద పెడతాను.
ఓకే. ఈరోజు టిఫిన్ ఏంటి ఏంటి?
ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను, మరి ఏమంటారు ఎలా?
ఉప్మాయా?
ఉప్మా అంటే నిన్న ఉప్మా ఎలా చేస్తారేమో చూద్దాం, అడుగు అడుగుతాను.
మొన్నే ఉప్మా తినలేదు సుభాష్.
టీ కూడా చాలా మరిగిపోయింది, తాగుతాను.
ఓకే.
బీరకాయ తొక్కలు కూడా చెక్కేసుకుంటానండి. తొక్కలు కూడా వేస్ట్గా పోనే ఉన్నాం, ఎందుకంటే ఈ తొక్కలతో చక్కగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను. ఇవి కూడా చక్కగా చెక్కేసుకుని ముక్కలు కోసేసుకుని కూర పొయ్యి మీద పెడతాను. వీళ్ళకి టిఫిన్ ఉప్మా చేస్తానంటే ఉప్మా మాకు వద్దు బయట టిఫిన్ అని అంటున్నారు. వాళ్ళ నాన్న వచ్చాక అడుగుతాను, తెమ్మంటే కనుక తెస్తే కనుక టిఫిన్, లేదంటే నందన బీరకాయను కూర వేసుకుని తినేవలసిందే అన్నం, సరేనా? కూర అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం మగ్గాలి. అయ్యి మగ్గితే కనుక అప్పుడు ఆల్రెడీ ఉప్పేసి మగ్గబెట్టుకున్నాను నేను. చక్కగా కారం కొంచెం లైట్గా పసుపు వేస్తే అప్పుడు కూర రెడీ అవుతుంది. ఈలోగా పిల్లలకి టిఫిన్కి అయితే పంపించాను. వాళ్ళు టిఫిన్ వచ్చాక టిఫిన్ చేసి వాళ్ళకి పాలు ఇచ్చే ఈలోగా కూర అయితే ఉడికిపోద్ది. సుభాష్కు బాక్స్ పెట్టి పంపిస్తాను. కూర అయితే కొంచెం రెడీ అవుతుందండి. అదిగో ఇంకా కొంచెం ఈలోగా నువ్వులైతే కొన్ని వేపుకుని చక్కగా చెప్పాను కదా బీరకాయ నువ్వులు వండుతానని. కొన్ని నువ్వులైతే చక్కగా వేపేసుకుని మిక్సీ పెట్టుకుని కొంచెం సేపట్లో కూర దించుతాను అనంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్.
నేను కొన్ని తీసుకున్నాను. ఈలోగా పిల్లలకి టిఫిన్ తెప్పిస్తాను అన్నాను కదా, టిఫిన్ అయితే తెచ్చిందండి మా అత్తగారు. పిల్లలు ఈలోగా టిఫిన్ తింటారు. నేను ఈ నువ్వులు గట్ట వేపేసేసి కూరలో వేస్తాను, రెడీ అయిపోద్ది. సుభాష్కి బాక్స్ పెడతాను.
సుభాష్ ఏం తెచ్చిందమ్మా మా అమ్మ?
దోశలు దోశలు.
ఓకే, పలసం దోశలా? ఓకే తీసండి అమ్మ త్వరగా, టైం అయిపోతుంది స్కూల్కి. మీరు చేసేస్తే పాలు తాగేసిన వెంటనే స్కూల్కి వెళ్ళిపోతారు కానీ.
టిఫిన్ తిన్నా పాలు తాగుతారు.
ఓకేనా సుబ్బు, నువ్వు రెడీ అయిపోయావమ్మా?
మా క్యారేజ్
వెరీ గుడ్, తినండి త్వరగా తినండి. చేసావా?
పొడి చేసేసాను చక్కగా. కూర కూడా అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇందులో వేసేసుకుంటే కూర చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చక్కగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. మామూలుగా అయితే చిక్కుడుకాయల్లోకి వేసుకుంటారు, బీరకాయలో కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు టిఫిన్ చేసేస్తారు, వాళ్ళు పాలు తాగేసి రెడీ అయిపోతే ఇంకా నేను బాక్స్ సెట్ అయితే సుభాష్ స్కూల్కి వెళ్ళిపోతాడు. పిల్లడు పంపిస్తాక ఇద్దరు చేయవలసి వస్తుంది బాగా.
మరి తప్పదు కదా.
నువ్వు ఉన్నా కాబట్టి సాయం ఉంది, నువ్వు లేకపోతే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి తెలుసా. సుభాష్ క్యారేజ్
కూరకి సుభాష్కి నందనకి నందనకి అవసరం లేదుగా.
నాన్న బళ్ళ తినేది కదా.
ఓకే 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 శుభ్రం రెండు లోటాలు చాలు నీకు మంచినీళ్ళు.
పిల్లోడికేమో ఎనిమిదిన్నర బస్సు, పిల్లలేమో తొమ్మిదిన్నర.
రాగానే బాటిల్లో నీళ్ళు లేకుండా శుభ్రంగా గుంజి ఇంట్లో పెట్టాలమ్మా.
Okay daddy.
ఎప్పుడు కూడా వాటర్ ఉండకూడదు.
రాగానే బూట్లు తీసేసి బాగా సాసులు ఎవరు ఇవ్వాలి పెట్టేసుకుని బూట్లు కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాం.
ఇది వాటర్ రెడీ.
పది రూపాయలు ఇరవై రూపాయలు సుభాష్ స్పూన్ ఎట్టాలా?
ఇదిగో కుమారి సుబ్బు
Daddy.
అలా పోయింగా ఏమంటే నాకు
పాలు వేసేసాను,
సుభాష్ సుభాష్ బీరకాయ నువ్వు పప్పు చక్కగా వండందా, దగ్గర చూపిద్ది కూర చూద్దా.
సరిపోతుంది నీకు. చూపించు అమ్మ కూర చూపించు.
నేను ఎడగనుకుంటా, నేను చూపించుకుంటానండి.
వచ్చింది.
చూడండి బీరకాయ నువ్వు పప్పు
వెరీ గుడ్, బాగుంది.
మీరు కూడా ట్రై చేయొచ్చు చక్కగా. చిక్కుడుకాయలో కాకుండా బీరకాయలో వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది చక్కగా.
ఎప్పుడు చిక్కుడుకాయలోనే వేస్తారు కదా.
మీ అమ్మ సంచిలో పెట్టేసాను నేను.
సరే సరే, మార్చేసావా?
ఓ
నాప్కిన్ కూడా పెట్టేయమ్మడికి పని అయిపోద్ది. ఓకే, టైగరా కోకోనట్ ఫ్లేవర్ అనుకుంటా.
అయిపోయినాయి ఇంకా స్నాక్స్ కూడా
తీసుకుందాం, ఇవాళ తీసుకుందాం. ఐదు వేసావమ్మా, వెరీ గుడ్.
సరిపోతులే చాలు.
చాలు.
ఒకటి రెడీయా సుబ్బు?
రెడీ.
నీ స్నాక్స్ మొత్తం లంచ్ బాక్స్ రెడీ, త్వరగా వెళ్ళాలి. సుబ్బు జాగ్రత్తనా, ఓకేనా? నేను డ్యూటీకి వెళ్తాను, ఓకేనా? సైన్స్ ప్రాజెక్టు నీకు వచ్చినట్టే చేసుకో, ఓకేనమ్మా? ఉంటే నేను హెల్ప్ చేసేవాడిని మరి. బాయ్. ఓకే.
స్కూల్ కాబట్టి ఈ పిల్ల గవర్నమెంట్ బడి కాబట్టి ఈ పిల్ల తొమ్మిదింటికి అన్నమాట.
నందన కూడా వచ్చే సంవత్సరం గవర్నమెంట్ స్కూల్ ఏం కాదు, ప్రైవేట్ స్కూల్లోనే. ఈ సంవత్సరం ఏదో అవసరం ఉంది దానికోసమని వేసాం తప్ప
ఈ సంవత్సరం హాస్టల్లో కూడా సీటు చూడు, పిల్లకి కొత్తగా ఇచ్చారంట టయ్య.
గురుకుల పాఠశాల చూస్తాను ఇప్పుడు. ఎలాగ ఫోర్త్ కదా, కొత్త టయ్యా? ఓకే ఓకే, ఈరోజు స్టార్టింగా? ఓకే ఓకే సరే.
బెల్ట్ పెట్టేసుకోమా,
బెల్ట్ పెట్టుకోమా నువ్వు? టై చూస్తాను ఎలాగనేది నేను పెడతాను. కుమార్ పెట్టగలవా?
పెట్టేస్తాను.
పెట్టే,
ఈ పిల్ల కూడా చక్కగా బయలుదేరి వెళ్ళింది అనుకో,
గొడవ ఉండదు. ఇంకా ఈ మధ్యన ఏం పోవట్లేదండి.
పూసింది చిగిరేసినాయి కానీ ఇక పూసేస్తాయి. ఇదిగో అందాక పువ్వు, ఈ పువ్వు కూడా ఎట్టేస్తే పౌడర్ రాసుకోవాలా.
ఓకే, టై కూడా చాలా బాగుంది నందనగాడికి. ఒకసారి తల్లి వెనక్కి వెళ్ళు, బ్యాక్ సైడ్ వెళ్ళు, మొత్తం చూపిస్తాను నేను క్లియర్గా. ఇంకా వెనక్కుండు, కొద్దిగా వెనక్కున్నాము, ఇంకొంచెం బ్యాక్ గోడ వరకు వెళ్ళు. Very good very good very good, బాగుంది, వెరీ గుడ్. వచ్చే పౌడర్ రాసుకుని.
నందన కూడా రెడీ అయిపోయింది. నందన బండికి వెళ్ళిపోతే ఇంకా నా పని అయిపోయినట్టే.
ఓకే నందన బాయ్ అమ్మా, నేను డ్యూటీకి వెళ్ళి వస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, ఓకేనా? టూ డేస్లో వస్తానమ్మా, బాయ్.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వాల్గస్. Thank you.